గ్రామాల్లో అధికార పార్టీ నాయకులు చేసే తప్పులను ఎత్తి చూపుతూ ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలంలో మనుబోలు, పీడూరుపాలెం, మద్దేబోలు గ్రామాలతో పాటు పొదలకూరు మండలం ప్రభగిరిపట్నం గ్రామాల్లో ఆయన పర్యటించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ప్రజలకు ఎన్నో హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అరాకొరగా కొన్ని హామీలను అమలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నాడని అన్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల సమస్యల కోసం పోరాటం చేస్తామని ఆయన తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అన్ని విధాలా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు.
మనుబోలు మండలానికి సంబంధించి మనుబోలు, పిడూరుపాలెం, బద్వేలు గ్రామాల్లో పర్యటించాలనేటువంటి ఆలోచనతో పనిచేసి ముందుగా మనుబోలు మండల కేంద్రంలో మా పెద్ద ఆయన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి జగన్మోహన్ రెడ్డి గారన్నా నేనన్నా ప్రత్యేకమైనటువంటి ప్రేమ అభిమానం చూపించేటువంటి బాలిరెడ్డి అన్నని పరామర్శించాలి, వయసు రీత్యా ఆయన ఒకసారి పలకరించిపోవాలనేటువంటి ఆలోచనతో ముందుగా ఆ ఇంటికి రావడం జరిగింది. ఇది నాకు సొంత ఇంటితో సమానమైనటువంటిది. వెలకట్టలేనటువంటి ప్రేమ అభిమానాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల, మా అందరి పట్ల ఉన్నాయి కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైనా సరే మనుగడ కొనసాగించేటువంటి అవకాశం, మరలా తిరిగి అధికారంలోకి రాగలుగుతుందనేటువంటి నమ్మకం, విశ్వాసం ఈరోజు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇందులో భాగంగా గ్రామాల్లో పర్యటించి గ్రామాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో లేదు కాబట్టి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి చొరవ చూపించేటువంటి అవకాశం ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాకు ఉండదు. కాబట్టి అధికార పార్టీ చేసేటువంటి తప్పిదాలు, అధికార పార్టీ నాయకులు చేసేటువంటి తప్పిదాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్థానిక నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు కానీ పడేటువంటి ఇబ్బందులు, వాటి గురించి వాళ్ళతో మాట్లాడడం, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉండడం, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పట్ల స్పందించడం, వాటిని పరిష్కరించడానికి శక్తి వంచన లేకుండా కృషి చేయడం అనేటువంటి దాని మీదనే ఈరోజు గ్రామాలలో పర్యటించడం జరుగుతుంది. ఈరోజు అందులో భాగంగా ఒకసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఆడబిడ్డ నిధి అన్నాడో దాన్ని ఊసలు లేకుండా పోయింది. 18,000 రూపాయలు ప్రతి సంవత్సరం మహిళల చేతిలో పెడతానని చెప్పి, అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి అనేటువంటి దాన్ని పూర్తిగా ఎత్తేసాడు. 3,000 రూపాయలు ప్రతి నెల ఇస్తానని చెప్పి వాగ్దానం చేసి కొన్ని అరాకొరా చేశాడు, కొన్ని అసలు చేయకుండా ముగించాడు. దానితో పాటు ఈరోజు రకరకాలుగా చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ చూస్తే ఈరోజు నాకు అనిపించింది, ఇతనేనా 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వాడు, ఈ వ్యక్తి అయినా 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాడు అని.
అనేక సందర్భాలలో నేను విద్యుత్ ఛార్జీలు రాబోయేటువంటి 5 సంవత్సరాలు పెంచను, పెంచకపోగా తగ్గిస్తాను, మీరే ఉత్పత్తి చేసుకునేటువంటి విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పినటువంటి ఆ పెద్ద మనిషి సాధారణంగా దానికి సంబంధించి ఇంధనం ఛార్జీలు పెరిగినా లేదా బహిరంగ మార్కెట్లో విద్యుత్ కొనుగోలు చేసినా ఆ వ్యత్యాసాన్ని ప్రభుత్వమే భరించాలి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి దాని ప్రకారం. ఎందుకు అంటే విద్యుత్ ఛార్జీలు పెంచను అన్నాడు కాబట్టి. అయితే చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే ఇంధన ఛార్జీల్లో వచ్చినటువంటి తేడాలు వ్యత్యాసం కానీ లేదా విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి వచ్చినటువంటి వ్యత్యాసాల్లో కానీ వాటికి సంబంధం లేకుండా అధిక మొత్తంలో దాదాపుగా 923 కోట్ల 55 లక్షలు ప్రజల దగ్గర నుంచి వసూలు చేశాం. దాన్ని ట్రూ అప్ ఛార్జెస్ మేము వసూలు చేశాం. మొట్టమొదటగా నేను తీసుకున్నటువంటి సంస్కరణల ఫలితంగా ఆ అమౌంట్ తగ్గింది కాబట్టి ట్రూ డౌన్ ఛార్జెస్ కింద ఇస్తున్నానని చెప్పి ఏమాత్రం బిడియము సిగ్గు లేకుండా మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే నువ్వు వసూలు చేయాల్సినటువంటి దానికన్నా ఎక్కువ వసూలు చేస్తే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఇది తప్పు అని చెప్పి వెనక్కి ఇవ్వండి అని చెప్తే దాని మీద నేను ఒక కథనం రాయించుకున్నాడు అనుకూల మీడియాలో. ఈరోజు నేరుగా ఆయనే దానికి సంబంధించి నేను తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, అంటే విద్యుత్ ఛార్జీలు అదనంగా విద్యుత్ ఛార్జీలు నేను వసూలు చెయ్యను పెంచను అని చెప్పినటువంటి వ్యక్తి పెంచడం ఒక తప్పు అయితే నేను ఒక మొదటి సంవత్సరంలోనే 19,000 కోట్లు దాని మీద అదనంగా విద్యుత్తో పాపం అమాయకుల దగ్గర నుంచి వసూలు చేసుకుని నీ దగ్గర పెట్టుకుని దానిని 12 నెలల్లో నేను కొద్ది కొద్దిగా సర్దుబాటు చేస్తానని చెప్పి మాట్లాడడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటిది. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఎప్పుడు కూడా పెరుక్కోవడం తప్ప ఇచ్చేటువంటి మనస్తత్వం లేనటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారే. ఏదైనా ప్రజలకు సంబంధించి సహాయం చేయాలన్నా, ఏదన్నా ఇవ్వాలన్నా, ప్రజలకు అండగా నిలవాలన్నా, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలన్నా, కాబట్టి అటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు పాపం సోమిరెడ్డి పరిస్థితి చూస్తే నాకు నిజంగా అనిపిస్తుంది. నేను సోమిరెడ్డికి ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. నీవు ఈరోజు ఏదైతే అసెంబ్లీలో మాట్లాడావు, ఏమని మాట్లాడావు? రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి అవకతవకలు జరిగాయని. నువ్వు ఈరోజు దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి, ఆ కాంట్రాక్టర్లు నేను 10 కోట్ల రూపాయలు బెదిరించలేదు అని చెప్పి నువ్వు ప్రమాణం చేస్తే ఇంకా సబ్జెక్ట్ మీద మేము ఎవరు మాట్లాడము. ఎవరైతే కాంట్రాక్టర్లు గత ప్రభుత్వంలో ఇల్లు కట్టారో వాళ్ళకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు చెల్లించిందా లేదా? కాబట్టి మీ ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు, నీకు లంచం 10 కోట్లు ఇవ్వలేదని చెప్పి నువ్వు నేను 10 కోట్లు అడగలేదు అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి, నేను లంచం అడగలేదు వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పనులు చేశారు. సరే, వాటి మీద నాణ్యతకు సంబంధించి నీ ప్రభుత్వం ఉంది, చేత కాకుండా అసెంబ్లీలో మాట్లాడుతున్నావు సిగ్గుపడకుండా. ఈరోజు నువ్వు ఉంటే సిబిఐ చేత విచారణ చేయించు, ఎవరి దగ్గర పొరపాటు జరిగిందో నీకు తెలుసు. అంతే తప్ప నువ్వేదో బ్లాక్మెయిల్ చేయడానికి ఒకరోజు నెల్లూరు పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టి అసెంబ్లీలో మాట్లాడి ఎంత పలచనగా ఎంత చిన్నతనంగా ఉంది అంటే నువ్వు సిగ్గు విడిచి గ్రావెల్ దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి, బూడి దగ్గర నుంచి అమ్ముకుంటున్నావు, లేఅవుట్లోనే బెదిరిస్తున్నావు, అనేక రకాలైనటువంటి విధానాలకు పాల్పడుతున్నావు. దానికి సంబంధించి బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం అనేటువంటివి నీకు అలవాటు అయిపోయి, దాంతోపాటుగా ఈరోజు ఎంత సిగ్గుమాలినటువంటి పని అంటే, మేము ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసాం, శాసనసభ్యులుగా ఉన్నాం. వెంటనే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాం. ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం లేకుండానే 23,000 24,000కి దాదాపుగా పుట్టె ఒడ్లు 19,000 రూపాయలు ఉంటే దానికన్నా అదనంగా రైతులు లబ్ధి పొందేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు 19,720 రూపాయలు కనీస మద్దతు ధర, గిట్టుబాటు ధర రైతులకు ఉంటే 12,500కి 1000 పదులు అమ్ముకునేటువంటి దుస్థితి ఏర్పడింది. 14,000కి KNM variety అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. 25,000 నుంచి 30,000 రూపాయలు రైతులు నష్టపోతున్నారు ఎకరా మీద. అటువంటి పరిస్థితుల్లో ఏమాత్రం పట్టించుకోకుండా నీ బాధ్యత రైతుల పక్షాన నిలబడి ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం మీద ఒత్తిడి తెంచి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనేటువంటి విషయాన్ని విస్మరించి ఈరోజు నువ్వు కేవలం మొక్కుబడిగా అసెంబ్లీలో మాట్లాడి చేతులు దులుపుకుంటావా? ఎవడన్నా నీ ముఖాన నవ్వుతారనేటువంటి సిగ్గుైనా ఉండాలి కదా. కాబట్టి ప్రజల విషయంలో మీరు కలెక్షన్ల విషయంలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ప్రజల సమస్యల పరిష్కారంలో లేదు. అందుకని అనేక రకాలైనటువంటి అక్రమమైనటువంటి కేసులు పెట్టాలని చూస్తున్నారు. వాటన్నిటికి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి డిజిటల్ బుక్ తెచ్చాడు. ఆ బుక్ తెరిచాం. మీ పాపాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పండేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎవరైతే సూత్రధారులు ఉంటారో, ఎవరైతే పాత్రధారులు ఉంటారో, ఎవరైతే ఈ పాలకులు చెప్పినటువంటి మాట విని అధికారులు మరీ పోలీసులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తారో వాళ్ళందరూ భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇబ్బందులు పడతారు. మీరు చేసినటువంటి పాపాలన్నీ అనేక సందర్భాల్లో చెప్తున్నా శాపాలాగా మిమ్మల్ని వెంటాడితే మీరు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రోజు మీ కుటుంబం గోడు గోడుమన్నా సరే పట్టించుకునేటువంటి నాదురున్నాడు. ఈ రోజు మిమ్మల్ని పురమాయించినటువంటి వాళ్ళు, ఈ రోజు మిమ్మల్ని చేయమని ఆదేశించినటువంటి వాళ్ళు రేపు మీకు ఫోన్లో కూడా అందుబాటులో ఉండరు. వాళ్ళకే దిక్కు దిశ లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి అటువంటి పనులకు స్వస్తి పలకండి. ప్రజలకు సంబంధించి ఏదన్నా ఉంటే మేలు చేయండి. మేలు చేయడం చేత కాకపోతే చేతులు ముడుచుకొని కూర్చోండి తప్ప అన్యాయం చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. మీరు ఇదే విధంగా అన్యాయాలు చేస్తామనేటువంటి ఆలోచన చేస్తే రేపటి రోజు ఎవరైతే అన్యాయాల అక్రమాలకు పాల్పడ్డారో అధికారులు, మీ పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందనేటువంటిది మీరు ఊహలకు కూడా అందనటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ఊహించుకోలేరు. అంత దారుణమైనటువంటి పరిస్థితులు మిమ్మల్ని వెంటాడుతునేటువంటిది గుర్తుంచుకోండి. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాలు అండగా నిలుస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఈరోజు మరలా ప్రజల దగ్గర నుంచి ఆశీస్సులున్నాయి. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. అటువంటి నేపథ్యంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు అందుబాటులో ఉండాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నాం. నేను రాసి ఇస్తా, ఈ జిల్లాలో నా అరెస్టుతో 10 సీట్లు ఈరోజు ఖాయమైపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేయడానికి 10 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయేటువంటి రోజుల్లో ఎదురులేనటువంటి తిరుగులేనటువంటి విజయాన్ని సాధించబోతుందని చెప్పి ఈ సందర్భంగా.
మరలా చరిత్ర పునరావృతం అవుతుంది. 175కు 175 స్థానాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేదానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ప్రజలు అతి కొద్ది కాలంలోనే ఈ ప్రభుత్వం పట్ల ఎక్కడ లేనటువంటి వ్యతిరేకతను పెంచుకోవడం, ఏసడించుకునేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. చంద్రబాబు మోసం చేయడం, విధ్వంసకరమైనటువంటి పరిపాలన, వీటన్నిటి మీద. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను కాపాడుకోవడం, వాళ్ళకి జరిగినటువంటి ప్రతి అన్యాయాన్ని గుర్తుంచుకోవడం, ఆ అన్యాయానికి సంబంధించి గతంలో మాదిరిగా ఉండదు, వాటికి సంబంధించి ఖచ్చితంగా ఆ ప్రతిఫలం అనుభవిస్తారు, వాళ్ళ మీద ఆ ప్రతీకారం తీర్చుకుంటాం. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అండగా నిలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారం, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారం, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం 6:30 గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారం, అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.